Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండసందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనము. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. తెలియను, I know. ఈ వాక్యములో యోబు తన తీవ్రమైన పరీక్షల మధ్య ఉన్నప్పటికీ రెండు గొప్ప సత్యాలను ప్రకటిస్తున్నాడు. మొదటగా, దేవుడు నా జీవన మార్గాన్ని పూర్తిగా తెలుసుకుంటున్నాడు అంటున్నాడు. నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, నేను ఎలా జీవిస్తున్నాను, నా విశ్వాసం, నా నిష్కలంకత, నా కష్టాలు, నా బాధలు, నా హృదయం, నా ఆలోచనలు అన్నీ దేవునికి స్పష్టంగా తెలుసు అని యోబు చెప్తున్నాడు. అంటే దేవునికి ఏదీ దాచబడదు, ఆయన ప్రతి అడుగున మనతో పాటు ఉన్నాడు. రెండవదిగా, పరీక్షల తరువాత శుద్ధత సువర్ణమువలె ప్రకాశించడము. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అని యోబు అంటున్నాడు. సువర్ణము అగ్నిలో శోధింపబడినప్పుడు మరింత శుద్ధమై ప్రకాశిస్తుంది. అలాగే మన విశ్వాసము కూడా పరీక్షల ద్వారా శుద్ధమవుతుంది, బలపడుతుంది. యోబు చెప్తున్నాడు, ఇప్పుడు నేను ఎదుర్కొంటున్న బాధలు నన్ను నాశనము చేయడానికి కాదు, నన్ను శుద్ధి చేయడానికి, మరింత ఉత్తమంగా మార్చడానికి దేవుడు అనుమతించినవి అంటున్నాడు. యోబు భక్తుడు వెళ్ళిన మార్గమును ఎవరి వల్లను తెలుసుకొనలేని మార్గముగా ఉండెను. యోబు యొక్క భార్య ఆయనను దూషించి చేయి విడిచిపెట్టెను. అతని యొక్క స్నేహితులు ఆలోచన అనే పేరుతో పచ్చి పుండుపై సురేకారము జల్లినట్లు మాట్లాడిరి. అంతటి బాధల మధ్యలోనూ యోబు భక్తుడు సెలవిచ్చుచున్నాడు, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అంటున్నాడు. When he has struck me, I will shine like gold. ప్రభువు మీరు వెళ్తున్న ఉపద్రవము ఉపద్రవపు త్రోవలను, వేదనల త్రోవలను నిశ్చయముగానే ఎరుగును. ప్రభువు మోషేతో నిర్గమకాండ మూడవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్తున్నాడు, తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవని చెప్పెను. అవునండి, ప్రభు మీ యొక్క ప్రతి ఒక్క అంశమును తెలుసుకొని ఉన్నాడు. ఐగుప్తు యొక్క బానిసత్వము నుండి ఇశ్రాయేలులను విమోచించినట్లుగానే సమస్త బానిసత్వము నుండి మిమ్ములను విమోచించును. దావీదు సెలవిచ్చుచున్నాడు. కీర్తన ముప్పై ఎనిమిది ఆరులో మనం చూస్తే, నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. Am troubled, I bowed down greatly, I go mourning all the day long. అవును, దావీదు యొక్క దీనస్థితిని అంతటిని ఎరిగిన ప్రభువు అతని యొక్క శత్రువుల ఎదుట భోజనమును సిద్ధపరిచి అయినను తన పరిశుద్ధాత్మను తైలముతో అభిషేకించెను. అమెరికా ఐక్యరాజ్యాలను స్థాపించిన జార్జ్ వాషింగ్టన్ ఒకసారి రాజ్యమునందు గల పోరాటమందు చిక్కుకుని శత్రువులచే తరమగొట్టబడి ప్రాణాలు కాపాడుకున్నటకు పారిపోయెను. శత్రువులు ఆయనను పట్టుకొనుటకు తుపాకులతో అశ్వములపై కూర్చున్న రీతిలో తరుముచూ వచ్చిరి. అయితే ఆయన వేరే గత్యంతరము లేక తప్పించుకొనుటకు పోరాడుచూ రాత్రంతయు పరిగెత్తుచూనే ఉండెను. మధ్యలో ఒక నది అడ్డుపడెను. అది భయంకరమైన శీతాకాలమై ఉండుట చేత ఆ నది యొక్క పైభాగమంతయు గడ్డ కట్టుకుని మంచుగడ్డలతో నిండియుండెను. ఒక్క నిమిషము ఆ నది ఒడ్డున ఆయన మోకరించెను. ప్రభువా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు. Lord, you know me. నా వెనుక శత్రువులు తరుముచూ వచ్చుటను ఎరిగి ఉన్నావు. ఇప్పుడు నేను నిన్ను నమ్మి ఈ నది యందు దూకబోచున్నాను. నా ప్రాణమును కాపాడుము, సేవ్ my life అని ప్రార్థించెను. మరి ఆలస్యము చేయక నీటిలోనికి దూకి పూర్ణ బలముతోనూ పూర్ణ వేగమ వేగవంతముతోనూ అదే సమయమునందు ఆసక్తితో ప్రార్థించుచు ఈదుటకు మొదలుపెట్టెను. ప్రభు యొక్క శక్తి ఆయనను నిలిపియుండుట చేత నింపియుండుట చేత చలి ఆయనకు ఎట్టి హాని చేయలేకపోయెను. అవతల ఒడ్డునకు చేరుకుని ఆగిపోవక పరుగెత్తుచూనే ఉండెను. కొంతసేపటికి శత్రువులు ఆ నది ఒడ్డునకు వచ్చిరి. ఒక్కరికైనను ఆ మంచుగడ్డలతో నిండి ఉన్న నదిలో ఈదుకుంటూ వెళ్ళుటకు ధైర్యము లేకుండెను. జార్జ్ వాషింగ్టన్ పై దాడి చేయుటకు వారు చేసిన ప్రయత్నములన్నీ పరాజయమునందు ముగిసెను. దేవుని బిడ్డలారా, జార్జ్ వాషింగ్టన్ యొక్క ఇక్కటైన పరిస్థితిని ఎరిగి ఆయనకు సహాయం చేసిన ప్రభు నిశ్చయముగానే మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఎరుగును. వాటి మధ్యలో మీకును జయమునిచ్చుటకు శక్తి గలవాడై ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాక్య సారాంశం మనం చూస్తే ఈ యొక్క సందేశంలో దేవుడు మన మార్గాన్ని తెలుసుకుంటున్నాడు. పరీక్షలు తాత్కాలికం, వాటి తరువాత మన జీవితం సువర్ణములా ప్రకాశిస్తుంది. విశ్వాసిగా నిలబడిన వారిని దేవుడు గౌరవిస్తాడు. ఇది ఆశ, ధైర్యం, విశ్వాసాన్ని పెంపొందించే అత్యంత శక్తివంతమైన వాక్యాల్లో ఒకటి. నేటి ధ్యానమునకై మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనము. ఒకడు దేవుని ప్రేమించిన యెడల అతడు దేవునికి ఎరుకైన వాడే. చూడండి, ఇక్కడ దేవుని ప్రేమిస్తే దేవునికి మనం తెలిసిన వారమని, ఆయన వారమని వాక్యం చెప్తా ఉంది. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన.
దేవా నీకు స్తోత్రములైనా. దేవా, యోబు శ్రమల మార్గములో వెళ్ళినా, భార్య దూషించి చేయి విడిచినా, స్నేహితులు తమ మాటలచే బాధ పెట్టినా తన మార్గము తనకు తెలియటమే గాక తాను శోధింపబడిన పిదప సువర్ణముగా మారుతానని చెప్పిన రీతిలో మా విశ్వాసము ఉండులాగున సహాయము చేయము తండ్రి. నీకే స్తోత్రములయ్యా. ప్రభువా, మేము వెళ్ళు మార్గములలో మాకు తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రముల తండ్రి. ఇశ్రాయేలు వారిని సమస్త బానిసత్వము నుండి విమోచించినట్లు మా బానిసత్వము నుండి విమోచననిచ్చే దేవా నీకు స్తోత్రములైన తండ్రి. జార్జ్ వాషింగ్టన్ తనకున్న విశ్వాసము ద్వారా శత్రువుల నుండి తప్పించుకునేటట్లు చేసిన దేవా నీకు స్తోత్రములైనా. మేము అట్టి విశ్వాసము ద్వారా అపవాది నుండి తప్పించుకునే దక్షతనిచ్చినావు తండ్రి, నీకు స్తోత్రములయ్యా. మేము నిన్ను ప్రేమించినప్పుడు నీవు మమ్మల్ని ఎరిగిన వాడువుగా ఉండి సమస్త శోధనలో నుండి కాపాడు దేవా నీకు స్తోత్రములయ్యా. మేము మా ప్రతి అవసరతలో నిన్ను కలిగి నిన్ను ప్రేమించే బిడ్డలముగా ఉండు కృపనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.